ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్, సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా వారు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. ఎన్నికల కోడ్ ముగియగానే అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని అనగా ఎక్స్ ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు చేరాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. ఆ బాధలను తీర్చుకోవడానికి కొత్త రేషన్ కార్డులను జారీ చేసే వారికి కానుకగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుందని మంత్రి వెల్లడించారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ఎప్పటి నుండి ఆగిపోయినటువంటి రేషన్ కార్డులు ప్రకటించిన విధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. ఇక ఈసారి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా కొత్త రూపంలో వీటిని లాంచ్ అయితే చేయబోతున్నారట.